గుండాల PACSలో ఎలాంటి అవకతవకలకు తావులేదన్నారు PACS chairperson లింగాల భిక్షం గౌడ్. పాలకవర్గ సభ్యులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. 4 కోట్లున్న PACS turnover 20 కోట్లకు చేర్చామన్నారు. ఈ నెల చివరిలోగా తప్పకుండా పెట్రోల్ బంకును ప్రారంభిస్తామన్నారు చైర్మన్.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు గుండాల PACS చాలా అభివృద్ధి పదంలో నడుస్తుంది. మా కార్యవర్గం, మా డైరెక్టర్లు, మేము పదవి చేపట్టిన నాడు ఇది మన సంఘం 4 కోట్ల టర్నోవర్ మాత్రమే ఉండేది. ఇప్పుడు దాదాపు 20 కోట్ల టర్నోవర్ దాకా వచ్చింది. చాలా అంటే చాలా. 2000 చిల్లర సభ్యత్వాలు ఉన్నది, ఇలా 5000 చిల్లరకు సభ్యత్వాలు వచ్చినాయి. చాలా అభివృద్ధి పదంలో ఉంది. మా మీద కొందరు కుట్రబండి ఈయనేంది ఇంత మంచిగా చేస్తుంది, సంఘాన్ని ఇంత మంచిగా నడిపిస్తుంది, పాలకవర్గాన్ని విడదీయాలి, వీళ్ళకి ఏదో ఒకటి పెట్టాలని కొన్ని దుష్టశక్తులు చూస్తున్నాయి. నిన్న మా గౌరవ సభ్యుడు ఒక ఆయనే పెట్రోల్ బంక్ కాడ ఇట్లా చేసిర్రు అట్లా చేసిర్రు అని చెప్పి చాలా చాలా మాట్లాడిండు. అది మీడియా మన వాట్సాప్లలో మారుమోగుతుంది. అదంతా అబద్ధం. ప్రభుత్వం ఎప్పుడైతే 6 నెలలు పెంచిందో, 6 నెలలు పెంచినాక గవర్నమెంట్ ఆర్డర్స్ ఇచ్చింది. అధికారికంగా ఈ గౌరవ సభ్యులు ఎవరన్నా బాకీ ఉన్నారా, డిఫాల్ట్ అయి ఉన్నారా అని చెప్పి మా CEOకు లెటర్ పంపడం జరిగింది. ఆయన ఎవరు ఉండరు ఎవరు లేదనేది ఆయన రిపోర్ట్ ఇచ్చిండు. అందులో బాలకోరయ్య గారు 3 లక్షల లోన్ తీసుకొని 90,000 రూపాయల మిత్తి కట్టలేదు. మా CEO కూడా పోయి మిత్తి కట్టండి సార్, పదవి పోతుంది సార్ అని ప్రాధేయపడ్డాడు. నోటీసులు కూడా ఇచ్చినాము చాడ పెంటమ్మకు, ఆమెకు, ఆయనకు. వాళ్ళు పట్టించుకోలేదు. అదే కొందరు డైరెక్టర్లు అప్పటికప్పుడు బాధపడి చెల్లించడం జరిగింది. ముఖ్యంగా ఈ అభాండాలు వేయటము, 4 లక్షలు పంచుకున్నారు, 4 లక్షలు చేసిన అనేది అంత అబద్ధం. ఇప్పుడు మీ ముందు వాళ్ళతో కూడా మాట్లాడేయటం జరిగింది, ఫోన్లో మాట్లాడటం జరిగింది. ఎలాంటి అవకతవకలు జరగలేదు. ఈ సంఘం పారదర్శకంగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం, సంఘ నిబంధనల ప్రకారమే నడుస్తుంది. కానీ దీంట్లో అవకతవకలు దేనికి లేదు. ఒక వ్యక్తి కాళేశ్వరం నుంచి ఇసుక తెచ్చిండు, ములుగు నుంచి మట్టి తెచ్చిండు, ఇంత బిల్లు తీసుకుండు అంత బిల్లు తీసుకుండని చెడు ప్రచారం చేస్తుర్రు. అది తప్పు. లోకలేనే తెచ్చినాము, లోకల్ మట్టి, లోకల్ ఇసుకే, అంత ఎలాంటి అందులో చెడు అనేది జరగలేదు. ఇటువంటి విధానాలు మానుకోవాలి. ఎవరైనా ఏదైనా ఉంటే సంఘాన్ని కాపాడే ప్రయత్నం చేయాలి కానీ సంఘాన్ని తప్పుదోవ పట్టించే పరిస్థితులు చేయకూడదని మనవి చేస్తూ, ముఖ్యంగా ప్రభుత్వం పెంచింది కాబట్టి పెట్రోల్ బంకుకు అవకాశం దొరికింది మాట్లాడేది ఓపెన్ చేసుకునేందుకు. అది కూడా మా పేరు లేకుండా పోయేది. రేపు కంపల్సరీ ఎట్టి పరిస్థితుల్లో 600 అయినా 106 అయినా ఫస్ట్ వరకు పెట్రోల్ బంకు ఓపెన్ చేస్తాం. దయచేసి మీడియా మిత్రులు కూడా మాకు సహకరించాలి. వారి వీరి మాటలు పట్టుకోకుండా ఏదైనా ఉంటే మీకు తెలిసినా కూడా మాకు వివరణ మమ్మల్ని అడిగి మీరు మా సంఘాన్ని కాపాడాలని మనవి చేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం.